Praise lord brother. నేను కడప నుంచి మాట్లాడుతున్నాను బ్రదర్. బ్రదర్, నేను ఎల్ఐసిలో ఇల్లు లోన్ పెట్టి ఇల్లు కొన్నాను బ్రదర్. దానికి ఈఎంఐస్ 3 ఈఎంఐస్ కట్టుకోలేక ఎంతో ఇబ్బంది పడి ఉన్నాను బ్రదర్. మరి పిల్లల ఫీజు కూడా కట్టాలి బ్రదర్, దానికి కూడా కట్టలేక ఇబ్బంది పడినాను బ్రదర్. అయితే నేను తెల్లవారుజామున 3:30 గంటల ప్రార్థనలో వేకుజామున లేచి నేను 2 మంత్స్ నుంచి నేను ఈ ప్రేయర్లో పాల్గొంటున్నాను బ్రదర్. అయితే ప్రార్థనలో నేను మీరు చెప్పినట్లు యేసయ్య, మరి ఇంటికి ఈఎంఐస్ మొత్తం కట్టినందుకు మీకు వందనాలు యేసయ్య, మరి బిడ్డల ఫీజు పూర్తిగా కట్టినందుకు మీకు వందనాలు యేసయ్య అని అట్లా ప్రార్థన చేసుకునేవాడిని బ్రదర్. నిజంగా అది ఎక్కడి నుంచో మొత్తానికి వేరే దగ్గర నుంచి నాకు అమౌంట్ వచ్చింది. ఆ ప్రాబ్లమ్స్ నుంచి నేను బయటపడినా. మొత్తానికి ఎంతో భయపడి ఎంతో దిగులుతో ఉంటాను నేను బ్రదర్. ఎలా లాస్ట్ ఇయర్ ఫీజులు పిల్లలకు కట్టాలి ఎట్లా అని. అయితే ఈఎంఐస్ కూడా 1,05,000, 1,00,500 కట్టాలనే. ఫీజులు వచ్చేసి 98,000 ఫీజు. మరి ఎలా ఈ రెండు ఎలా 2 లక్షల దాకా నాకు కావాలనే ఎలా కట్టాలా అనే దిగులుతో భయంతో రోజు ఉన్నాను బ్రదర్. అయితే ఒక ధైర్యం ఏంటంటే, యేసయ్య నువ్వు ఇచ్చినందుకు వందనాలు, యేసయ్య ఫీజు కట్టినందుకు కట్టుకొనుటకు నువ్వు ఇచ్చినందుకు వందనాలు అని నేను రోజు మీరు చెప్పినట్లుగా ప్రేయర్ చేసుకున్నాను బ్రదర్. నిజంగా బ్రదర్ అది ఖచ్చితంగా అమౌంట్ ఖచ్చితంగా ఆ రెండు దానిలకు నాకు ఇంటికి ఈఎంఐస్ కట్టుకొనుటకు, పిల్లలు ఫీజు కట్టుకొనుటకు ఖచ్చితంగా అమౌంట్ సహాయం అందింది బ్రదర్. నాకు ఆ రెండు కట్టేసుకున్నాను. నిజంగా ఆర్థిక సమస్యలు అయితే ఉన్నాయి బ్రదర్. మీరు నా కుటుంబం గురించి ప్రార్థన చేయండి బ్రదర్. నాకు ఆర్థిక సమస్యలు అయితే ఉన్నాయి. అయితే ఈ ప్రేయర్ అయితే ఎంతో ధైర్యాన్ని ఇస్తుంది బ్రదర్. మొత్తానికి ఏదో ఒక రూపంలో నాకు ఈ ప్రార్థనలో మనకు సహాయం అందుతుంది బ్రదర్. ఇది ఖచ్చితంగా ఈ తెల్లవారుజామున 3:30 గంటలకు మంచి బలమైన ప్రార్థన బ్రదర్. బలమైన కార్యాలు జరిగే సమయం అది, ప్రార్థన అది. ఇది మీరు ఖచ్చితంగా ఈ ప్రార్థనలో మీ యొక్క సహకారము ఎంతో ఉంది బ్రదర్. ఈ మామూలుగా ప్రార్థన చేసుకుంటున్నాము, రోజు డైలీ ప్రార్థన, ఇంట్లో కుటుంబ ప్రార్థన చేసుకుంటున్నాము. అయితే చేసుకుంటున్నామంటే చేసుకుంటున్నాము, అది కాదు బ్రదర్. మీరు చెప్పినట్లు రోజు ఈ విధంగా ఏదైనా అది లేదనుకో, ఇంకా ఎన్నో జరిగినాయి బ్రదర్ ఈ ప్రార్థనలో. ఏసయ్య ఫలానాది లేదు, అది నాకు ఇచ్చినందుకు మీకు వందనాలు అన్నప్పుడు ఆ ప్రార్థనలో ఖచ్చితంగా మళ్ళా ఉదయాన్నే అది ఏదో రూపంలో నాకు అది వచ్చేది. అది కరెక్ట్గా నిజంగా బ్రదర్ ఎంతో శక్తి ఉంది ఈ ప్రార్థనలో. ఆ సమయము అంత శక్తి గల సమయం అది. దేవుడు కూడా యేసయ్య 4వ జాములో నీటి మీద నడిచినాడు కదా, ఆ సమయంలో ఖచ్చితంగా అది అద్భుతాలు జరిగే సమయం. అది ఏమో అనుకున్నాను, అందరూ సాక్ష్యాలు చెప్తుంటే ఇది ఏమోలే, ఈ అందరూ చెప్తున్నారులే అనుకున్నాను బ్రదర్. నేను ఖచ్చితంగా నాకు జరిగింది, వేరే వాళ్ళకు కూడా జరుగుతుంది ఇది అద్భుతం. ఇది కరెక్ట్గా ఆ సమయం ఎంత నిద్ర ఉన్నా కూడా ప్రార్థనలో రాత్రి అడిగి నేను పండుకునేటోన్ని. యేసయ్య తెల్లవారుజామున 3:30 గంటలకు నాకు ఖచ్చితంగా నాకు ఆ ప్రార్థనలో నేను ఉండాలి, నేను లేయాలి, నాకు నిద్ర మత్తునంతా తొలగించు అని ప్రార్థన చేసుకుని నేను పండుకునేటోన్ని బ్రదర్. నేను ఖచ్చితంగా ఆ ప్రేయర్కి అయితే అటెండ్ అవుతున్నాను. మధ్యాహ్నం 2:30 గంటలకు అటెండ్ అవుతున్నాను. రాత్రి కుటుంబ ప్రార్థనలో ఏకీభవించినాక ఆ టైం ఉంటే నేను ఖచ్చితంగా అది మళ్ళీ వింటున్నాను బ్రదర్. ఈ 3 సమయాలు పవర్ఫుల్ సమయం బ్రదర్, ఇది పవర్ఫుల్ ప్రార్థన కూడా. ఇది మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించాలి బ్రదర్. ఇంకా అంచెలంచెలుగా గొప్పగా ఈ ఆల్మైటీ జీసస్ మరి పరిచర్యను గొప్పగా మన దేశంలోనే, రాష్ట్రంలో కాదు, దేశంలో కాదు, ఇతర దేశాలలో కూడా ఇది మరి ఈ యొక్క పరిచర్యను తీసుకొని పోవాలి దేవుడు బ్రదర్. ఎంతో గొప్ప శక్తి ఉంది ఈ ప్రార్థనలో, ఈ యొక్క పరిచర్యలో. ఖచ్చితంగా నేను చెప్తున్నాను బ్రదర్. మీకు వందనాలు బ్రదర్. Praise Lord.